దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు ఐదవ సంకీర్తన ఎనిమిదవ వచనం, నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము. హల్లెలూయా. ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు తన మార్గాన్ని బయలుపరుస్తారండి. రాజైన సౌలు గారు తన తండ్రి గాడిదలను వెతుకుతూ ఎన్నో మార్గాలలో ప్రయాణం చేస్తున్నారు. ఎఫ్రాయిము మన్యము, షాలీషా దేశము, షయాలీము, ఇలా ఎన్నో మార్గాలలో సౌలు ప్రయాణం చేస్తున్నారు. దేవుడు అతనికి స్పష్టమైన మార్గాన్ని కనపరిచారు. ఆ మార్గంలో సౌలు రాజుగా మార్చబడ్డారు. ఇశ్రాయేలీలకు మొట్టమొదటి రాజుగా సౌలు గారు అభిషేకించబడ్డారు. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయములో పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు ఒక మార్గములో ఆయన ముందుకు వెళుతున్నారు. ఆ మార్గములో క్రీస్తుని వెంబడిస్తున్నటువంటి పురుషులను, స్త్రీలను కనుగొని వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చి వారిని హింసించుటకు సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగి అధికారంతో సౌలు దేవుని బిడల మీదికి రౌద్రంతో వస్తున్నాడు. సౌలు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు ఆ దమస్కు మార్గములో అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించగా అతడు నేల మీద పడిపోయాడు. అతను నేల మీద పడిన వెంటనే యేసు ప్రభు వారు సౌలుతో మాట్లాడుతూ, సౌలా సౌలా అని ప్రభు సౌలుని పిలుస్తారు. ప్రభువా, నీవెవడవని సౌలు ఆయన అడుగగా, నేను నీవు హింసించుచున్న యేసును అని సౌలుకు ప్రభువారు ఉత్తరమిస్తారు. ఆ దర్శనాన్ని చూసిన సౌలు పౌలుగా మార్చబడ్డారు. అనేక ఆత్మలను దేవుని కొరకు రక్షించే గొప్ప అపోస్తులుగా పౌలు గారు తన జీవితాన్ని దేవునికి సమర్పించుకొని దేవుడు బయలుపరిచినటువంటి ఆ మార్గములో ఆయన పరుగును కడముట్టించారు. ప్రతి ఒక్కరి జీవితంలో వారి వారి మార్గాలలో దేవుడు వారిని దర్శిస్తారు. మనం వెళ్ళే పాపపు మార్గాలు, మోసకరమైన మార్గాలు, నశించిపోయే మార్గాలు ముందుకు సాగిపోతూ ఉంటే సామాన్యుడైనటువంటి సౌలుని దేవుడు ఇశ్రాయేలు రాజుగా నియమించినట్లుగా, క్రూరుడైన సౌలును దేవుడు అద్భుతమైన పరిచర్య చేసే అపోస్తులుగా నియమించినట్లుగా ఈ మాటలు వింటున్న మన జీవితంలో కూడా దేవుడు ఒక స్పష్ట మార్గాన్ని కలిగి ఉన్నారండి. మనం వెళుతున్న మార్గాలు, మనం విశ్వసిస్తున్నటువంటి మార్గాలు మనల్ని దేవుని చిత్తం జరిగించేవిగా ఉండవండి. మన ఇష్టాలు, మన ఆలోచనలు దేవునికి ఆయాసకరంగాను, దేవుని చిత్తాన్ని జరిగించకుండా ఆయనకు బహు దూరముగాను మనల్ని చేసేవిగా ఉంటాయి. ఎప్పుడైతే దేవుని ఆలోచనలు మన జీవితంలో ఏవై ఉన్నావో వాటిని మనం తెలుసుకోవాలని ప్రార్థించగలిగితే మన ఎడల ఆయనకున్నటువంటి చిత్తాన్ని దేవుడు బయలుపరుస్తారు. అలా రాజైనటువంటి సౌలు ఇశ్రాయేలీలకి అభిషేకించబడినటువంటి రాజుగా ఒక ఉన్నతమైనటువంటి మార్గములో ఆయన ముందుకు కొనసాగిపోయారు. క్రూరత్వంతో క్రీస్తు బిడ్డలను హింసిస్తున్నటువంటి సౌలు ఎప్పుడైతే అతని జీవితంలో దేవుని మార్గం బయలుపరచబడిందో, అపోస్తలుడుగా, క్రీస్తు పరిచారకునిగా ఎన్నో అద్భుతమైన పత్రికలను వ్రాసి ఈ దినాన ప్రతి విశ్వాసిని బలపరచగలిగినటువంటి శ్రేష్టమైన పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆయన రాసినటువంటి పత్రికల ద్వారా విశ్వాసి బలం పొందుకున్నట్లుగా ఒక బలమైన పాత్రగా పౌలు గారు వాడబడ్డారు. మన జీవితంలో కూడా మన చిత్తంలో, మన ఇష్టంలో జరగాలనుకునే వాటికంటే కూడా నా జీవితంలో మీరు ఉద్దేశించినటువంటి మార్గాలను నాకు బయలుపరచండి అని ప్రభు సన్నిధిలో మనం మోకరించి అడగగలిగితే దేవుడు స్పష్టమైన మార్గాన్ని మనకు బయలుపరుస్తారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడయుండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.